నమస్తే మనము జూన్ మంత్ యొక్క రాశి ఫలాల గురించి చెప్పుకుందాము ఈ జూన్ మంత్ యొక్క రాశి ఫలాలు కనుక మనం చూస్తే ఇందులో తులారాశి వాళ్ళకి పర్టికులర్గా కనుక చూసుకుంటే నాకు లాస్ట్ మంత్ చాలా కాల్స్ వచ్చాయండి ఈ తులారాశిలో ఉన్న వాళ్ళు పర్టికులర్గా స్వాతి నక్షత్రం వాళ్ళు చాలా ఎక్కువ మంది నాకు ఫోన్ చేశారు అంటే చెత్తా రెండు మూడు నక్షత్రం వాళ్ళు కూడా ఫోన్ చేస్తారు ఎక్కువ మంది నాకు బాగా కంప్లైంట్ వాళ్ళకు ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్ ఏంటంటేనండి వాళ్ళకు జాబ్లో బాగా ఇబ్బంది పడుతున్నారని అందులోనే జాబ్ కొంతమంది పోయి చాలా కొంచెం ట్రబుల్స్ అయ్యారని చెప్పేసి నాకు ఎక్కువ మంది కాల్స్ ఫోన్లు చేశారు ఒకటి తులారాశి వాళ్ళకి లాస్ట్ వన్ ఇయర్లు ప్రొఫెషన్ రిలేటెడ్ కా లేదంటే అంత ఇంప్రూవ్మెంట్ గ్రోత్ లేదు ఎందుకంటే అష్టమంలో గురువు ఉండటం వల్ల అయితే మే పద్నాలుగున అష్టమంలో ఉన్న గురువు మారటం వల్ల మీకు అదృష్టమైతే వచ్చిందని మనం చెప్పుకోవాలి అయితే ఈ మంత్ జూన్ మంత్ కనుక చూసుకుంటే వీళ్ళకి ఒక తటస్థంగా ఉండే మంత్ అని మనం చెప్పుకోవాలి అంత పెద్ద ఇబ్బంది పెట్టే విధంగా ఉండదు అంత పెద్ద గ్రోత్గా కూడా ఉండేదో ఏమీ ఉండదు ఒక నార్మల్గా తటస్థంగా ఉండి కొన్నిటిలో విషయాల్లో కొంచెం అనుకూలంగా కొన్ని ప్రతికూలంగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది బట్ ఓవరాల్గా చూసుకుంటే జూన్ మంత్లో మీరు దేనికి తులారాస్ వాళ్ళకు టెన్షన్ పడిన లేదు భయపడనవసరం లేదు ఒక సాధారణంగా ఉండే మంతని మీరు గమనించుకోవాలి ఇందులో చిత్ నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే చిత్త మూడు నాలుగు పాదాలు స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలంతా మనకి తులారాసులో ఉంటాయి పేరు బలం కనుక చూసుకుంటే వాళ్ళకి రా రీ రూ రే రో తా తి తూ తే లెటర్స్ ఈ అక్షరాలన్నీ కూడాను మనకి తులారాశిలో ఉంటారు ఇంత గ్రహస్థితిని కనుక గమనించుకుంటే సూర్యుడు మిథున రాశిలోను బుధుడు కూడా మిథున రాశిలోనూ ఉన్నారు శుక్రుడు వచ్చేటప్పటికి వీళ్ళకి మేనరాశిలోను కుజుడు వీళ్ళకి సింహరాశిలో ఉన్నారు ఈ యొక్క గ్రహస్థితిని బట్టి గనుక మనం చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే మనకి మహర్షులు అంగగోచారం మన మహర్షులు లఘు గోచారం సూక్ష్మ గోచారం అనే ఒక కాన్సెప్ట్ ఇచ్చారని దీని ప్రకారం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి సూర్యుని వల్ల వీళ్ళ చుట్టూ ద్వేషపూరితమైన వాతావరణం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది కుజుని వల్ల భూమికి సంబంధించి భూలాభము లేదంటే బంగారానికి సంబంధించిన విషయంలో వీళ్ళకి చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది బుధుని వల్ల ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది శుక్రుని వల్ల యువతి జన బాధ అంటే ఇప్పటిదాకా మీకు గనక ఎవరన్నా గనక జెంట్స్ అయితే లేడీస్ ద్వారా లేడీస్ అయితే జెంట్స్ ద్వారా ఎవరైనా కనుక బాధలు పడుతుంటే వాటి నుంచి ఉపశమనం వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉందని మనం గమనించుకోవాలి ఇదంతా లఘు గోచారం ప్రకారం అయితే ఇప్పుడు గ్రహ గ్రహస్థితిని బట్టి ఈచ్ ప్లానెట్ ఏ విధంగా వీళ్ళకి అనుకూలంగా ప్రతికూలంగా ఉందో మనం చూద్దాం శుక్రుడు సూర్యుడు వీళ్ళకి తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల తొమ్మిదో ఇంటిని ఫాదర్ ఫాదర్ లాంటి ఫిగర్లతో ఎక్కువగా చూస్తూ ఉంటారు కాబట్టి ధర్మానికి సంబంధించి పుణ్యకారానికి సంబంధించిన విషయాల్లో కొంచెం ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది మనం కనుక చూస్తే వీళ్ళకి ఏమని చెప్తారంటే సంస్కృతంలో మహర్షులు నిందపరాధ కలహం నిర్దోషచ ధనక్షయ పుణ్యలాభార్ధనాశాచ విచారే నవమే రవో అని మనకు చెప్తుంటారు తొమ్మిదో ఇంట్లో గనక జ మీకున్న రాశి నుంచి తొమ్మిదో ఇంట్లో గనక సూర్యుడు ఉంటే ఏమవుతుందంటే నిందపరాధ కలహం అంటే మీరు ఏమి తప్పు లేకపోయినా కానీ మీ మీద తప్పులో నిందలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది కలహం గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది నిర్దోషచ్చ అంటే మీరు ఏమి తప్పు లేకపోయినా కానీ మీకు మీతో గొడవలు పెట్టుకోవటం మీ మీద నిందలు పెట్టడం మిమ్మల్ని బ్లేమ్ చేయడం చేస్తూ ఉంటారు ధనక్షయం ధనం కూడా కోల్పోతారు అంతేకాకుండా పుణ్యలాభార్థ నాశాచ్చ మీకు ఇందాక నేను చెప్పాను తొమ్మిదో ఇంటిని మనకి ధర్మానికి సంబంధించి స్పిరిచువాలిటీకి సంబంధించి ఆధ్యాత్మిక సంబంధించిన విషయాల్లో ఎక్కువగా రిప్రజెంటేషన్ చేస్తుంది ఇక్కడ పుణ్య లాభార్థ ఏదైనా మంచి ఉద్దేశంతో మీరు ఒక పని చేస్తే ఆ పనికి సంబంధించిన లా బెనిఫిట్ రాకుండా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇదంతా తొమ్మిదో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల అయితే తొమ్మిదో ఇంట్లో సూర్యుడు ఉండి మూడో ఇంట్లో దృష్టిని చూడటం వల్ల అంటే ఎగ్జాక్ట్గా ఆపోజిట్ ఉన్న అవసరం చూడటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ఓవరాల్గా ఒక మంచి ప్రాస్పరిటీగా ఉంటుంది వెల్ బీయింగ్ ఉంటుంది అని మనం మనం చెప్పుకోవాలి అదేవిధంగా కుజుడు మార్సు వీళ్ళకి లెవెన్త్ హౌస్లో ఉండటం వల్ల ఈ మార్సు ఉండే పొజిషన్ వచ్చే ఒక నలభై ఐదు రోజులు మంచిని తీసుకొని వస్తున్నాడు మార్చి మార్చి వీళ్ళకి లెవెన్త్ హౌస్లో చాలా చాలా విశేషమైన యోగ్యతనిచ్చి ఇచ్చి మంచి రిజల్ట్ ఇస్తారని మనం చెప్పుకోవాలి ఏ విధమైన రిజల్ట్స్ వీళ్ళకి ఇస్తారంటే ఆరోగ్య అర్థలాభం చ సంతోషం వస్త్రలాభ కృత్ యత్న కార్యానుకూలత్వం దైవమే ధైర్యం ఏకాదశికే కుజే అని మనకు చెప్తూ ఉంటారు అంటే పదకొండో ఇంట్లో గనుక కుజుడు ఉంటే ఏమవుతుంది అంటే ఆరోగ్యం బాగుంటుంది అర్ధలాభం ప్రకారం సంతోషంగా ఉంటారు వస్త్ర లాభకృతం బట్టలు తీసుకోవటము షాపింగ్లకు వెళ్ళటం ఇలాంటివన్నీ బాగా చేస్తూ ఉంటారు యత్న అనుకూలత్వం అంటే ఏదైనా కనుక పని చేస్తే దా యొక్క రిజల్ట్ చాలా బాగుంటుంది అంతేకాకుండా చాలా ధైర్యంగా కూడా ఉంటారు ఈ టైంలో తులారాశి వాళ్ళు మీకు తులారాసి వాళ్ళకి ఇంకా కొన్ని సంఘటనలు మంచి పాజిటివ్గా ఉండే సంఘటనలు ఏమంటే గురువు అష్టమంలో గురువు గురువు ఉండటం వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు ఈ టైంలో అష్టాగమ గురువు వీళ్ళకి తొమ్మిదో ఇంట్లో మారటంతో ఒక భాగ్యం లక్ అనేది వీళ్ళకి తీసుకొని వస్తుంది చాలా అదృష్టాన్ని కూడా వీళ్ళకి తీసుకొని వస్తుంది చాలా విషయాల్లో చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అని మనం తెలుసుకోవచ్చు అయితే వీళ్ళకి ఆరో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల మనీ ప్రకారంగాను సక్సెస్ ప్రకారంగా చాలా బాగుంటుంది రెండో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల మీకు ఫైనాన్స్ సంపదలకు సంబంధించిన విషయాల్లో కొంచెం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది దొంగతనం జరగటం కానివ్వండి డబ్బు ఎక్కడోసారి పోగొట్టుకోవటం కానీ ఇలాంటి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి రీసెంట్గా కాల్స్ నాకు ఎక్కువ మంది మేము ధనాన్ని పోగొట్టుకున్నామండి డబ్బులు పోగొట్టుకున్నామని చాలా చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు అందుకని ధనం సంపాదించటం ఒకటి రెండోది ధనాన్ని కాపాడుకోవటం అందుకంటే ఇంకా దానికి కష్టపడతా కష్టపడాల్సి ఉంటుంది పోగొట్టుకోవటం చాలా ఈజీ అండి మీకు ధనం పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంది తులారాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఏడో ఇంట్లో కనుక చూసుకుంటే శుక్రుడు ఉన్నారు శుక్రుడు ఏడో ఇంట్లో ఉండటం వల్ల ఇదంతా మంచి టైం కాదు అనుకో మనం చెప్పుకోవాలి వీళ్ళు చాలా క్రోధంగా ఉంటారు ఏడో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల సదాకోపి భీతి క్లేష జీవనం స్త్రీ జాడ్యం మేహ రోగాది భృగో సప్తమే ఫలం అని మనకి మహర్షులు సంస్కృతంలో చెప్తారు కోపం స్థదా ఎప్పుడు కోపంగా ఉంటారంట భీతి భయం పరంగా ఉంటారు సర్వదా క్లేష జీవనం ఎప్పుడు ఏదో ఒక కష్టంతో జీవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది స్త్రీ జాడ్యం లేడీస్ తోటి లేదు అంటే మనకి ఆఫీస్లో ఫీమేల్ కొలీగ్స్ తోటి చాలా ఎక్కువ గొడవలు అవకాశం ఎక్కువగా ఉంటుంది అదే లేడీస్ అయితే ఇంట్లో ఉన్న జెంట్స్ తోటి లేదంటే మేల్ కొలీగ్స్ మీకు జెంట్స్తో కనుక గొడవలు పడి భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ ప్రకారంగా శుక్రుడు ఏడో ఇంట్లో ఉండటం వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ ఇదే శుక్రుడు ఫిఫ్త్ హౌస్ని ఫస్ట్ హౌస్ని చూడటం వల్ల ఫస్ట్ హౌస్ని చూడటం వల్ల ప్రేమ విషయంలోను లవ్ విషయంలోను రొమాన్స్ విషయంలోను చాలా చక్కగా మంచి జీవితాన్ని గడుపుతారని మనం తెలుసుకోవచ్చు మనం నక్షత్రం ప్రకారం కనుక మనం చూసుకుంటే అంగగోచారము ప్రకారం మనకి మహర్షులన్న ఈ కాన్సెప్ట్ ప్రకారం గనక చూసుకుంటే ఇందులో ఉన్న నక్షత్రంకి ఎలా ఉంటుందంటే చిత్తా స్వాతి విశాఖ మూడు నక్షత్రాలు ఉంటాయి చిత్తా నక్షత్రం వాళ్ళు కనుక మనం చూసుకుంటే ఈ ఈ టైంలో వీళ్ళకి క్షేమంగా ఉంటారు పరవాసము ఫారిన్ వెళ్ళాలనుకుంటే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది అదే మనకి డార్క్ సైడ్ నెగిటివ్ సైడ్లో కనుక చూసుకుంటే వీళ్ళకి దేహపీడనము దరిద్రము రోగము అని చూపిస్తూ ఉంటుంది హెల్త్ కాంప్లికేషన్స్ చాలా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది జాగ్రత్తగా ఉండాలి స్వాతి నక్షత్రం వాళ్ళకి అగైన్ క్షేమంగా ఉంటారు ప పర పరవాసము ఫారిన్లో ఉండాలనుకున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది స్వాతి నక్షత్రం వాళ్ళకి నెగిటివ్ సైడ్ కనుక చూసుకుంటే దరిద్రము రోగము అని రెండు జాగ్రత్త రెండు విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి విశాఖ నక్షత్రం వాళ్ళకి అగైన్ క్షేమంగా ఉంటారు పరవాసము ఫారిన్ ఎలా వెళ్ళాలి లేదంటే ఫారిన్ రిలేటెడ్లో ఉన్న ట్రాన్సాక్షన్తో చాలా అనుకూలంగా ఉంటుంది రాజ్య లాభము ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది వీళ్ళకి నెగిటివ్ సైడ్ కనుక చూసుకుంటే రోగము అతి భయము దరిద్రము ఇవి చూపిస్తూ ఉన్నాయి అంటే ఫైనాన్షియల్ క్రైసిస్ ఓవర్గా టెన్షన్ అయిపోవటము రోగము హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది ఈ యొక్క విషయాలను గమనించుకొని చాలా జాగ్రత్తగా మంతా ప్లాన్ చేసుకోవాలని మనం కోరుకుంటున్నాము విశాఖ నక్షత్రం వాళ్ళు పర్టికులర్గా గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది కొంచెం జాగ్రత్తగా స్పీడ్ స్పీడ్గా వెళ్లకుండా బయటికి కొంచెం ఆలోచించుకొని ప్లాన్డ్గా సేఫ్ అండ్ సెక్యూర్ ప్లేస్లో వెళ్తే చాలా బాగుంటుంది మీరు పరిహారాలు కనుక చూసుకుంటే వీళ్ళకి సూర్యుడు అంత అనుకూలంగా లేరు సూర్యుడి వల్ల వీళ్ళకి ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు గాయత్రి మంత్రాన్ని చేపించటం గాయత్రి మ మంత్రంతో పాటు సూర్యుడు సూర్య అష్టకాన్ని వినటం లేదా చదవటము సూర్యుడికి సంబంధించి ఆదిత్య హృదయ స్తోత్రం చదవటం ఇది చదువుతూ ఉంటే ఫైనాన్షియల్గా కానివ్వండి లేదా హెల్త్ పరంగా చాలా ఇంప్రూవ్మెంట్ ఉండేసి చాలా చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా శుక్రుని వల్ల వీళ్ళకి రోగము హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలకి మీకు సుహాసిని పూజ అంటారు శుక్రవారం రోజు ఏదైనా కనుక శుక్రవారం రోజున పిల్లలు ఎవరైనా కనుక మీ ఇంటి పక్కన ఆవరణం లాంటివి ఉంటే వాళ్ళని చక్కగా తీసుకొచ్చేసి ఒక సుహాసిని పూజలాగా చేసి తాంబూలం ఇచ్చి వాళ్ళకి స్వీట్స్ కానీ చాక్లెట్స్ కానీ ఇచ్చేసి నవ్వుతూ నవ్వు ముఖంతో వాళ్ళని కనుక పంపిస్తూ ఉంటే మీకు హెల్త్ చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది దీనితో పాటు మీకు సుహ తులసి చెట్టుని చాలా చక్కగా ప్రతిరోజు నిత్యము పూజించండి ఆరోగ్యం చాలా ఇంప్రూవ్మెంట్గా ఉంటుంది ఇవి కాకుండా ఇంకా ఎవరైనా కనుక వాళ్ళ యొక్క సమస్య తీవ్రత ఉంటే మనకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్కి కుబేరు పాశుపతం హోమం చేయించుకుంటే చాలా బాగుంటుంది లేదంటే మహాలక్ష్మి విశేష హోమం అని ఉంటుంది ఈ రాశి వాళ్ళు మహాలక్ష్మి విశేష హోమం కనుక చూపించుకుంటే ఇటు రోగము నుంచి బాగుంటుంది అలానే దేహానికి ఏదైనా కనుక ప్రాబ్లం ఉంటే దాని నుంచి బాగుంటుంది ఫైనాన్షియల్ క్రైసిస్ నుంచి కూడా చాలా బాగుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇంకా ఎవరైనా గనక ఏదైనా గనక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటే కుబేరు పాశుపాతం లాగా ఇంకొకటి ఉంటుంది ఇది మీకు మన్యు పాశుపత అభిషేకం అని ఉంటుంది ఈ పాశుపత అభిషేకం చూపించుకుంటే మీకు ఇంట్లో దృష్టి తగిలినా కానీ రాక్ష రాక్షస పీడల నుంచి భూత ప్రేత పిచ్చాచాల నుంచి చాలా విముక్తి వచ్చేసి కెరియర్లో చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది సో మీకు ఇంకా ఏమైనా కనుక ఇండివిజువల్గా ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తుంటే కనుక ఇండివిజువల్గా మీరు నాకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా మీరు నన్ను కనెక్ట్ అవ్వచ్చు ఈ రాశి వాళ్ళు మీకు అందరికీ ఆ స్థైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను నమస్తే నమస్తే ఈ వీడియో ఒక మంచి ఇంపార్టెంట్ రెమెడీస్ మీకు తీసుకొస్తుంది ఈ రెమెడీస్ ఎలాంటి వారైనా వాళ్ళ జన్మ జాతకం తెలిసినా తెలగపైన ఎలాంటి రాసి వాళ్ళకైనా కానీ ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు ఈ వ్రతం ఖచ్చితంగా మూడు రకాల ఛాలెంజెస్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళని ఉద్దేశించి చేయటం జరుగుతుంది ఫస్ట్ కేటగిరీ ఎవరంటే ఎవరైతే ప్రేమించి పెళ్లి చేసుకుంటారో పెళ్లి చేసుకున్న తర్వాత భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు వీళ్ళకి సంబంధించిన కేటగిరీ ఇందులోనే ఇంకొక కేటగిరీ ఎవరంటే భార్యాభర్తలు ఉంటారు అయితే కొంతమంది భార్యలు భర్త వాళ్ళ మాట వినటం లేదని అలానే వాళ్ళకి చాలా వేరే వేరే రిలేషన్షిప్స్ ఉన్నాయని ఆ వల్ల వీటికి ఇబ్బంది పెడుతున్నారు అని ఒక బాధలకు ఎవరైతే పడుతున్నారో వీళ్ళకి సంబంధించి అంటే టోటల్గా ఫస్ట్ ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత సరిగ్గా అన్యోన్యత లేని వాళ్ళు అలానే హస్బెండ్ వీళ్ళ మాట వినకుండా వేరే విధంగా రకరకాల సంబంధాలు పెట్టుకొని ఉంటారు వీళ్ళంతా కలిపి ఒక కేటగిరీలో ఒక రెమెడీ చెప్పడం జరుగుతుంది ఇది కాకుండా ఎవరైతే మేము జీవితంలో ఇప్పుడు ప్రస్తుతానికి బాగున్నాము ఎన్నో కష్టాలు పడి ఒక స్టేజ్కి వచ్చాము ముందుకు ఇంకా బాగా ఎదగాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక కేటగిరీ ఇవి కాకుండా మూడో కేటగిరీ వాళ్ళు ఎవరంటే వాళ్ళ దగ్గర ఎలాంటి ధనం ఉండదు పెద్ద చదువుకోరు లేదంటే చాలా కష్టాలు పడుతూ ఉంటారు అష్ట కష్టాలు పడుతూ ఉంటారు అవమానాలు పడుతూ ఉంటారు ఇన్సల్ట్ అవుతుంటారు జీవితంలో ఎక్కడో బాగా అభివృద్ధి లేక ఎంతో కష్టపడుతూ అక్కడే ఉండుంటమాట ఇలాంటి వాళ్ళకి టోటల్గా మూడు రకాల వాళ్ళకి సంబంధించిన ఒక ఒక పరిష్కారం ముగ్గురికి సంబంధించిన ఒక ఒకే రోజున మూడు డిఫరెంట్ పరిష్కారాలు కనుక పరిహారాలు మనం చేసుకోగలిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్ని నుండి బయటపడతారు ఫస్ట్ కేటగిరీ వాళ్ళకి చూస్తే వీళ్ళు ఏం చేయాలంటే వత సావిత్రి వ్రతం అని ఉంటుంది వత సావిత్రి వ్రతం ఈ వ్రతం గనుక ఏం చేయాలి అంటే మనకి బుధవారం పదకొండవ తారీఖున జ్యేష్ఠ పౌర్ణమి వచ్చింది దీనిని మనం ఏరువాక పౌర్ణమి కూడా అంటారు ఈ పౌర్ణమికి అందరికీ మనకు బాగా పాపులర్ తెలిసింది ఏంటంటే ఊళ్ళల్లో మనకి ఇది రైతులకి పెద్ద పండగ అని చెప్పుకోవాలి ఆ రోజున నవధాన్యాలు తీసుకొని ఎద్దులని వాళ్ళ పొలాలను తోనుకొనిపోయి అగ్రికల్చర్ పనులకు సంబంధించినవి స్టార్ట్ చేస్తూ ఉంటారు ఇది అందరూ మనకు బాగా తెలిసింది దీన్ని ఏరువాక పౌర్ణమి అంటారు అయితే చాలా కొద్ది మందికి తెలిసింది ఏంటంటే ఈ రోజున వట సావిత్రి వ్రతం కూడా చేస్తూ ఉంటారు ఏం చేయాలంటే మర్రి చెట్టు మనకు ప్రతి ఊళ్ళల్లోనూ ఊరు బయట ఉంటుంది లేకుంటే ఊళ్ళల్లో కూడా ఉంటుంది గుళ్ళల్లో ఉంటాయి మర్రి చెట్టు ఎక్కడైతే ఉంటుందో ఈ మర్రి చెట్టుకి పదకొండు ప్రదక్షిణాలు చేసి మర్రి చెట్టుకి మనకి వస్త్రం కనుక సమర్పి సమర్పించగలిగితే లేదంటే ఒక నువ్వులు పోగులు మనకి మరి చెట్టుకి గనక మా ట్రంక్కి దానికి గనక కాండానికి మొత్తం కనుక చుట్టి కనుక ఒక వస్త్రంలో కనుక చేసి ఆ తర్వాత దీపారాధన చేసి ఒక ముగ్గురికి కానీ ఐదురుగురికి కానీ తాంబూలం కనుక ఇవ్వగలిగితే ఈ ఇవ్వగలిగితే అంతటితో మనకి ఈ వ్రతం యొక్క ముఖ్య కంప్లీట్ అయిపోతుంది ఇక్కడ మూడు తమలపాకులు మూడు ఒక్కలు మూడు అరటిపళ్ళు ముగ్గురు లేదా ఐదుగురికి ఈ తాంబూలం కనుక ఇవ్వాలి ఇవ్వగలమాట ఇలా ఇస్తే ఏమవుతుంది అంటే ఈ యొక్క చిన్న కార్యక్రమం వల్ల ఎంతో పవర్ మీకు వచ్చేసింది ఈ పవర్ వల్ల మీ ప్రేమించుకున్న ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్య అన్యోన్యత చాలా చక్కగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ఎవరైతే హస్బెండ్స్ వాళ్ళ భార్యను సరిగ్గా చూడకుండా వేరే వాళ్ళ మాటలు వెళ్ళిపోతూ ఉన్నారో వాళ్ళు మీ మాటకు విలువ ఇచ్చి మరలా వాళ్ళు మీ దగ్గరకు వచ్చేసి మీ బ మీ దంపతుల మధ్య ఎంతో అన్యుండత చాలా చక్కగా వృద్ధి చెందుతూ ఉంటుంది అనమాట అయితే ఇది ఎలా జరిగింది దీనికి సంబంధించిన వట సావిత్రికి మనకు ఒక వ్రత కథ కూడా ఉంటుంది దీనికి సంబంధించి సావిత్రి సతీ సావిత్రి అనే మూవీ కూడా చేయటం జరిగింది ఇప్పుడు దాని గురించి నేను ఎక్కువగా మాట్లాడను బట్ అందులో సతీ సావిత్రికి అంత పవర్ ఎక్కడి నుంచి వచ్చింది ఎంత పవర్ అంటే వాళ్ళ హస్బెండ్ చనిపోతే ఈ సాక్షాత్తు యముడిని ఎదిరించి మళ్ళీ హస్బెండ్ ప్రాణాలకు ఎంత తెప్పించుకొని ఆ తర్వాత వాళ్ళు ఎంతో అన్యోన్యంగా జీవితం గడిపారనమాట ఇలా ఆమెకి ఆ సతీదేవికి ఎక్కడ నుంచి ఇంత పవర్ వచ్చిందంటే ఆమె ఈ వట సావిత్రి ఈ వటవృక్షానికి ఇందాక చెప్పిన విధంగా పూజ చేయటం వల్ల వాళ్ళకి అంత శక్తి వచ్చింది అని మనకి శాస్త్రాలు వివరించ వివరించడం జరిగింది ఎవరైతే కనుక మీకు ఇందాక చెప్పిన భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదో ఈ పరిష్కారం ద్వారా చక్కగా కనుక చేసుకుంటే సింపుల్ రెమెడీ పవర్ఫుల్ రెమెడీ పరిష్కారం చాలా చక్కగా ఉంటుంది ఇది అందరూ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను రెండో రెమెడీ వచ్చేటప్పటికి మేము చాలా కష్టపడి ఒక ఒక స్టేజ్కి వచ్చాము ఇక్కడ నుంచి ఇంకా ముందుకు బాగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి కనుక చాలా సింపుల్గా ఎంచాలంటే రెండు వందల యాభై గ్రాములు నువ్వులను కనుక తీసుకొని మీకు సత్పురుషులకి లేదంటే సద్బ్రాహ్మణులకి లేదంటే వేద బ్రాహ్మణుల కనుక దానం గనక చేయగలిగితే మీకు అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం మీకు వస్తుంది అశ్వమేధ యాగం గురించి మనకు బాగా పాపులర్ రామాయణంలో లవకుశ సినిమాల్లో కూడా మనకు చూపిస్తుంటారు లవకుశులు ఈ ఈ ఈ అశ్వమేధ యాగం చేసిన తర్వాతనే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తండ్రి రాములని వాళ్ళని కలవటము అక్కడి నుంచి అంతా జరుగుతూ ఉంటుంది అనమాట ఇది ఒక మీకు జీవితంలో ఒక ఉన్నత కావాలి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ రెండు వందల యాభై గ్రాములు నువ్వులు జానం చేయటం వల్ల మీకు ఆ పుణ్యం లభిస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు వివరించడం జరిగింది నెక్స్ట్ మూడోది ఎవరైతే మా దగ్గర చాలా ఇబ్బందుల్లో ఉన్నాము అనేక కష్టాలు ఉన్నాయి అసలు జీవితంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళకి ఆ రోజున జ్యేష్ట మాస పౌర్ణమి రోజున బుధవారం వస్తుంది దీన్ని ఏరువాక పున్నమి అంటారు ఆ రోజున మీరు కనుక పాదరక్షలు దానం చేసిన గొడుగును దానం చేసిన విసనకర్ర దానం చేసిన చందనాన్ని దానం చేసిన గుర్తుపెట్టుకోండి గొడుగు పాదరక్షలు చెప్పులు అంబరల్లా విసనకర్ర చందనము శాండల్ ఉట్టి పేసిన కనుక మీరు దానం చేస్తే వీటితో మీకున్న ఈ అష్టదరిద్రాలన్నీ పోయేసి అష్టైశ్వర్యం మీ ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు వివరించడం జరిగింది ఇవి ఒకటే రోజున ఆ రోజున బుధవారం పదకొండవ తారీఖు జ్యేష్ఠ పార్ణిమ జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ డేట్ గుర్తుపెట్టుకుని ఆ రోజు కనుక చేస్తే మీకు ఎంతో చాలా బాగుంటుంది అంతేకాకుండా ఇంకొక రెమెడీ కూడా మీరు చేయొచ్చు దీన్ని ఉదక కుంభ దానం అంటారు ఉదకం అంటే నీళ్లు కుంభం అంటే పాత్ర అని మనం చెప్పుకోవచ్చు ఈ రోజులో కనుక చెప్పుకుంటే మనం సింపుల్ లాంగ్వేజ్లో వాటర్ బాటిల్స్ అని చెప్పుకోవచ్చు మీరు వాటర్ బాటిల్స్లో కనుక తీసుకొని నీటిని దానం చేసుకుంటూ వెళ్ళిపోయినా కానీ విష్ణు తత్వం వస్తుంది విష్ణులోక ప్రాప్తి వస్తుంది అని మనకి చెప్పేసి శాస్త్రాలు వివరి వివరించడం జరిగింది ఈ జేష్ట మాసంలో ఈ పౌర్ణమి రోజు వచ్చే పౌర్ణమి రోజున ప్రతి ఒక్కళ్ళు ఈ చిన్న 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 రెమెడీస్ చేసి మీకున్న పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అన్ని పోగొట్టుకుంటారని ఆశిస్తున్నాను ఈ వీడియో మీరు చూసి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీ తెలిసిన వాళ్ళలో కనుక ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి ఇన్ కేసు ఈ వీడియో చూసి వాళ్ళు కనుక అలాంటి కనుక వ్రతం చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది వాళ్ళ సంసారాన్ని కాపాడినందుకు మీకు పుణ్యం వస్తుంది ఇది చేసినందుకు నాకు పుణ్యం వస్తుంది అందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అయితే ఈ మీ చూసిన వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను ధన్యవాదాలు